నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు మనకి 2025 సంవత్సరంలో ఈ సంవత్సరం వచ్చేసి మనకి విశ్వావసునామ సంవత్సరం కాబట్టి మకర రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటే చూసుకున్నట్లయితే ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి అండి.
మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం వచ్చేసి 8గా ఉంటుంది, వ్యయం వచ్చేసి 14గా ఉంటుంది. అలాగే రాజపూజ్యం 4, రాజ్య అవమానం 5గా ఉంటుంది. కాబట్టి వీరు కొద్దిగా ఆదాయం ఎంత వస్తుందో వ్యయం ఎంత అవుతుందో చూసుకొని కొద్దిగా జాగ్రత్త పడడం అనేది చాలా మంచిది. అలాగే మకర రాశి యొక్క అక్షరాలు వచ్చేసి బో, జో, జా, జి, జే, జో, కా, గా, గి ఈ యొక్క అక్షరాలకు సంబంధించిన వారు మకర రాశిగా పరిగణింపబడతారు. కాబట్టి ఆ రాశికి సంబంధించిన వారు ముఖ్యంగా ఈ సంవత్సరం వారికి తృతీయ స్థానంలో శని, అలాగే షష్టమ స్థానంలో గురువు ఉండడం వల్ల మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఆశించింది ఒకటైతే అయ్యేది ఒకటి, కొద్దిగా ఆశించిన దానికన్నా కూడా చాలా తక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వారు చాలా జాగ్రత్తగా యొక్క ప్రణాళికలు చేసుకుంటే మంచిది. అలాగే కష్టానికి తగిన ఫలితం వస్తుంది, కానీ చాలా ఆలస్యంగా వస్తుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మీకు ఏదైతే ఫలితం రావాలో ఆ ఫలితం అనేది ఇవ్వడానికి కానీ వ్యక్తులు ఉద్యోగపరంగా కానీ ముందుకు వస్తారు, ఇతర పరంగా కానీ మీకు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా మీ కష్టం ఎంత ఉంటుందో, శ్రమ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా అంత త్వరగా గుర్తింపు అనేది ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు లేవు. చాలా కష్టపడితే కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరిని కూడా మీరు ఈ సంవత్సరం ఎక్కువగా నమ్మకపోవడం అనేది మంచిది.
ఓకే.
చాలామంది మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలామంది మీ యొక్క పైసలు అంటే డబ్బును కూడా వృధా చేసి మిమ్మల్ని పక్కకు నూకే అవకాశాలు కూడా ఎక్కువగా ఈ సంవత్సరం కనబడుతున్నాయి. కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి అందు శుభకార్యాలు అయితే చేస్తారు ఈ సంవత్సరం. ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి ఇంటి అందు శుభకార్యాలు అనేవి తప్పకుండా చేస్తారు.
ఓకే.
ఖర్చు ఉంది కానీ దాంతో మంచి పేరు అనేది వస్తుంది. ఆ యొక్క కార్యక్రమం ఏదైతే శుభకార్యాలు చేస్తారో ఆ కార్యక్రమంతో తప్పకుండా వారికి మంచి పేరు కలుగుతుంది. యజ్ఞ యాగాది క్రతువులు కూడా వారు ఈ సంవత్సరం చేస్తారు. దాంతో కూడా సమాజంలో మంచి గౌరవం అనేది కూడా వారికి లభిస్తూ ఉంటుంది. అలాగే వారి ఇంట్లో ఒక పండుగ వాతావరణం అనేది ఏర్పాటుకు ఈ సంవత్సరం తప్పకుండా తెలుసుకోవచ్చు. అలాగే గృహ మరమ్మతులకు సంబంధించిన పనులు కూడా చాలా సులభంగా చేపడతారు. చాలా తొందరగా ఈ యొక్క పనులు అనేవి ప్రారంభిస్తారు. అవి పూర్తి చేయడానికి కొద్దిగా మధ్యలో ఆటంకాలు వచ్చినా కూడా త్వరగా తీరిపోతాయి, దాంతో అవుతాయి.
అయితే అండి, ఇప్పుడు మకర రాశి వారు ఈ సంవత్సరంలో ఏ విషయంలో జాగ్రత్త వహించాలంటారు?
ముఖ్యంగా వారికి శని గురువులు ఇద్దరు కొద్దిగా తక్కువ ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి వారిద్దరి ఆరాధన మంచిది.
వారిద్దరిని ఆరాధన చేయడం అనేది వారిద్దరికి ఏదైతే ఈ యొక్క మకర రాశి వారికి ఉన్నారో వారికి చాలా మంచిది, శ్రేయస్కరం కూడా చెప్పుకోవచ్చు. గురువారం అన్నా శనివారం అన్నా వారు గుడికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం కానీ, ఆ నవగ్రహ దేవతల్లో గురువుకు శనికి ఇద్దరికి కూడా అభిషేకం చేయడం కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అది వీలు కాని పక్షంలో సోమవారం రోజు ఈ యొక్క శివాలయానికి వెళ్ళి ఆ శంకరునికి ప్రదక్షిణాలు చేసినా అభిషేకం చేసినా కూడా వారు త్వరగా ఈ యొక్క ప్రభావాల నుంచి బయటపడి వారు అనుకున్న ఫలితాలు కానీ అలాగే ఆశించిన యొక్క ఫలితాలు కానీ పొందే అవకాశాలు చాలా తొందరగా ఈ యొక్క రాశి వారికి చేరుకోవడం జరుగుతుంది.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.